సంతానం ఇస్తే ఎన్నో మొక్కులు మొక్కుతానన్నావు.
ఆ, అవును.
తీరా రెండు మొక్కుబడులు చెప్పి రానాదాన్ని నేను ఆదులు తీసుకెళ్తున్నావే.
ఆ, ఆ,
లేదమ్మా, మీరు అనుకున్న మొక్కుబడులు చాలా ఉన్నాయి, నీ నోటితో చెబితే ఇనాల నుంచి చెప్పు తల్లి.
అయ్యా సాధు గారు, ఏడుకొండల వాడు సంతానమిస్తే తేరుల పెంపుల మే పెట్టమయ్యా రామ రామ శ్రీరామ రామ రామ రామ.
పాహి రామ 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 శ్రీరామ రామో రామ
నల్లది మాట నా వాళ్ళ మాట రామ రామ శ్రీరామ రామ రామ రామ.
పాహి రామ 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 శ్రీరామ రామో రామ.
మరి పేరులు పెంపులు పెట్టుకుంటాము, మా తల నీళ్ళాలు ఇస్తాము, మమ్మల్ని వదిలిపెట్టిందిరా పోరా.
ఆ, ఆహా. ఆగు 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 ఆగు.
అమ్మా రంగమ్మ తల్లి, మీరు మొక్కిన మొక్కులన్నీ చాలా చక్కగా ఉన్నాయి, చాలా ఆనందదాయకంగా ఉన్నాయి. కానీ మీరు అనుకున్న మొక్కుబడులు ఇంకొకటి మిగిలిందమ్మా.
కానీ ఇంకా ఒకటి
మీరు అనుకున్నదే ఇంకొకటి మిగిలింది.
మరి నా మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పుకుంటూ వచ్చాను.
ఆ, అవునవునవును.
నాకు తెలియకుండా నువ్వేమన్నా మొక్కున్నావా?
ఆ, ఏనుకు నీకు తెలియకున్నా ఏది మొక్కున్నా నువ్వే, నా పని లేదు.
అంటే నీ పని లేదా? అస్సలు లేదా? అస్సలు లేదా?
ఏది మొక్కున్నా నువ్వే, అన్ని నువ్వే, నాకేం పని లేదు.
నేనే అసలు నీకేం పని లేదు. అబ్బా సరే, ఇవాళ నేను మొక్కుంటా, రేపు నువ్వు గంటలు మరి.
ఆ, ఆ, ఆ పచ్చి
అబ్బా, అయ్యా సాధు గారు, స్వామివారు మనం సంతానం ఇస్తే ఏడుగుడలవాడ వెంకటరమణ యా పుట్టిన బిడ్డకు ఈ కొండ మీద రామ రామ శ్రీరామ రామ రామ రామ.
పాహి రామ పట్టాభి రామ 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 శ్రీరామ రామో రామ
ఐదు రోజులు కళ్యాణమయ్యా,
రామ రామ శ్రీరామ
ఐదు రోజులు కళ్యాణమయ్యా. పుట్టిన బిడ్డకి ఇదే కొండ మీద ఐదు రోజులు అదివేలు పెళ్లి చేసుకుంటామయ్యా.
ఆహా,
అమ్మ రంగమ్మ తల్లి, మీరు మొక్కిన మొక్కులన్నీ చాలా చక్కగా ఉన్నాయి, చాలా ఆనందదాయకంగా ఉన్నాయి. అదిగో ఆ కనిపిస్తున్నదే గర్భగుడి. ఆ గర్భగుడి ఎదుట ప్రాణాసారం పడిన మాట అయితే ఆ శ్రీనివాసుడు మీకు తప్పక సంతానం ఇస్తాడు.
శివరామ రంగమ్మ తల్లి పారాసాలు పడి ఉన్నారు.
ఆ,
యా ఇక వెంకటేశ్వర స్వామి ఎక్కడికి వెళ్ళిపోతాడు?
ఎక్కడికి?
ఒకనొక దినమున ఎక్కడో నాగలోకములో ఉన్నది నాగదేవత.
ఆహా,
ఆ అద్దాల బాల అమ్మ నాగ నాగరా
ఆహా,
శ్రీరామ
చిన్న కావాల యాడున్నవమ్మా
శ్రీరామ
ఆకాశ మార్గాన నడువద్దమ్మా.
రామ రామ శ్రీరామ
నల్ల నల్లది మాట నా వాళ్ళ మాట
రామ శ్రీరామ
నా బాల గలవాడవో నల్లనయ్యా.
శ్రీరామ
నాగదేవత స్వామిని ఒక వరం అడుగుతుందంట.
ఏమిటా వరం?
అబద బాంధవా అనాథరక్షక, నేను స్వామి నాగదేవతల తండ్రి.
అమ్మా అమ్మా నాగదేవత, నాగలోకంలో సుఖ సంతోషాలతో వర్ధిల్లిపోతున్న నీవు నా చెంతకు వచ్చిన కారణమేమమ్మా?
స్వామి తండ్రి, నేను నాగలోకమందుల సుఖ సంతోషాలతో వర్ధిల్లిపోతున్నాను.
అవును
సుఖమనే గాని కష్టమలే ఉంటే నేను వెరగను స్వామి.
అవును.
నేను కూడా నీ వరాన్ని ఈ భూలోకమందున ఒక మానవ కన్యగా జన్మించి ఆ కష్టబాధలు అనుభవించాలనుకుంటున్నాను స్వామి.
చూడమ్మా నాగదేవత, నాగలోకంలో సుఖ సంతోషాలతో వర్ధిల్లిపోతున్న నీవు ఈ భూలోకముందున ఒక మానవురాలుగా జన్మించి ఈ కష్టబాధలను పెంచడం సాధ్యమా తల్లి?
తండ్రి స్వామి తండ్రి ఏడుకొండలవాడ
సరేనమ్మా, ఆ కోరిక నీకు కలిగింది కనుక ఈ మానవులు పడుతున్నటువంటి కష్టబాధలు నువ్వు పడాలనుకుంటున్నావు కనుక ఆ అవకాశం వచ్చిన నాడు నేనే నీ చెంతకు వచ్చి ఈ భూలోకముందు నేను జన్మింపజేస్తాను.
కనుక స్వామి నాడు తథాస్థితి ఇచ్చాడు ఆనాడు వెంకటేశ్వర స్వామి. ఆ అవకాశం వాళ్ళకి కలిగింది కనుక ఇక శ్రీనివాసుడే నాగలోకానికి వెళ్ళిపోతున్నాడు. ఎలాగా ఏడుకొండలవాడ వెంకటరమణ ఆకాశ మార్గాన తన వస్తాడమ్మా. రామ రామ శ్రీరామ రామ. నిన్న కోమల్ల యాడున్నదమ్మా. నా పిల్లల బొమ్మ ఊదాగ గంట బొమ్మ ఊదాగ గంట గోవింద గోవింద గోవిందలమ్మ. అయ్యి పిల్లల బొమ్మ ఊదాగ గంట. నాకు రావా నా తల్లి రావా.